హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. చిన్న షార్ట్ రీడింగ్ అండి. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఓకేనా? చిన్న షార్ట్ రీడింగ్ అండి. తన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, తన థాట్స్ ఏ విధంగా ఉన్నాయి, ప్రజెంట్ వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఓకేనా? ఒకసారి చెక్ చేద్దాం. మీ మనసులో ఉన్న వ్యక్తి, మీరు అనుకుంటున్న వ్యక్తి, మీరు ఎవరి కోసం ఆలోచిస్తున్నారో ఆ person late night thoughts. Please universe, please guide me, show me the answer please. Video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క person late night thoughts. Spirit and guidance ancestor చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లేట్ నైట్ థాట్స్. Okay, strength, ఓకేనా? మీ గురించి ధైర్యంగా ఇప్పుడిప్పుడు మీ రిలేషన్లో తనకు ధైర్యం వస్తుంది, ఓకేనా? అయినా కూడా మీకు కాల్ చేయాలని, మీకు మెసేజ్ చేయాలని ఉన్నా కూడా వాళ్ళు కాల్ చేయకుండా, మెసేజ్ చేయకుండా మీ కాల్ కోసం, మీ మెసేజ్ కోసం మీరు వాళ్ళని కమ్యూనికేషన్ చేస్తారని చూస్తున్నారు, ఓకేనా? ధైర్యంగా ఇప్పుడిప్పుడే వాళ్ళలో స్ట్రెంగ్త్ పెరుగుతుంది, మీకోసం ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. బట్ మీరు ఏమంటారో అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. మీ కమ్యూనికేషన్ కోసం, మీ కాల్ కోసం, మీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఓకేనా? వాళ్ళు మిమ్మల్ని ఒక చామ్ అనుకుంటున్నారు, మీరు ఒక స్టార్ అనుకుంటున్నారు. వాళ్ళు లైఫ్లో మీరు ఒక ఒక ఏంటి అంటే ఒక హెల్దీ రిలేషన్ అనుకుంటున్నారు. మీరు ఒక వాళ్ళ లైఫ్లో విష్ ఫుల్ఫిల్మెంట్, ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ ఇంకా చెప్పండి. ఓకే, చాలా చాలా వీళ్ళు ఎట్లా అంటే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి బాధ అవుతుంది. మీ ఫొటోస్ చూడటం, మీ పిక్స్ చూడటం, మీ వాయిస్ వినటం, మీరు పంపించిన మెసేజ్ చదవటం, మీ వాయిస్ రికార్డ్స్ వినటం, మీరు ఎలా అంటే ప్రతి క్షణం మీ ఆలోచనలతో వాళ్ళు బ్రతికేయటం. మీకు ఒక ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు మీ లైఫ్లోకి. వాళ్ళు ఎంత తొందరగా కమ్యూనికేషన్ మీరు చేస్తారో అంత తొందరగా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇవండి మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్, ఓకేనా? బాటమ్ డెక్ చూద్దాం. ఓకే, బ్రైట్, ఓకేనా? మీ రిలేషన్ని అసలు బ్రైట్గా మంచి రిలేషన్లా మార్చాలని చూస్తున్నారు. మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళల్లో వాళ్ళని బాధపడుతున్నారు, ఓకేనా? మీకు ఒక ఆఫర్ తీసుకొని రావాలని చెప్పి బాధపడుతున్నారు. మీతో రిలేషన్ ఉంటేనే వాళ్ళ లైఫ్కి ఒక అర్థం అనుకుంటున్నారు, ఓకేనండి? మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఓకేనా? బాయ్.